నమస్కారం అండి.
నమస్కారం.
MLA sridhar గారు జనసేన పార్టీ నుంచి ఆయన మీద అగాత్యం చేశారు, ఐదు సార్లు అబార్షన్ చేశారని చెప్పి ఒక మహిళ బయటికి రావడం జరిగింది.
హ్మ్.
సో ఈ అంటే ఈ సిచ్యువేషన్లో, ఈ సందర్భంలో ఎవరిది తప్పు అంటారు? ఆవిడకి ఆల్రెడీ పెళ్ళైపోయి ఒక బాబు కూడా ఉన్నాడని తెలుస్తుంది. మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అవునండి. నా అభిప్రాయం ఏంటంటేనమ్మా, ఇక్కడ పూర్తిగా ఇది అరవ శ్రీధర్ గారు ఒక ప్ర ప్రస్తుతం అంటే అధికారంలో ఉన్న పార్టీ తరపున ఉన్న ఒక ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక ఎమ్మెల్యే, జనసేన తరపున ఉన్న ఒక ఎమ్మెల్యే, ఒక రైల్వే కోడూరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఏంటంటే ఆయన సెక్సువల్ హెరాస్మెంట్లో ఆయన ఇప్పుడు ఒక వీడియో బయటకు వచ్చి ఆ అమ్మాయి ప్రత్యేకంగా ఇదిగో నన్ను ఇన్నిసార్లు ఇలా చేశాడు, ఐదు సార్లు నాకు అబార్షన్ చేయించాడు అన్న ఉద్దేశం, ఇన్ని కోట్లు డిమాండ్ చేయటం, యాభై కోట్లు దరిదాపుగా ఎంతో ఆవిడ twenty five crores twenty five crores ఆవిడ డిమాండ్ చేస్తున్నారు.
Twenty five crore.
డిమాండ్ చేయాల్సిన ఆవిడ నిజంగా ఐదు సార్లు అబార్షన్ చేయించుకుందంటే ఆవిడ అంతకుముందు ఎన్ని సంవత్సరాల పాటు ఆయనతో ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మనం. ఓ సంవత్సరంన్నరైనా రెండు సంవత్సరాల పాటు అయినా ఆయనతో ఉండి ఉంటుంది. కేవలం అక్కడ టర్మ్స్ పడకో లేదా ఆవిడకు ఒక అమౌంట్ సెట్ కాకో బయటకు వచ్చేసి ఈ విధంగా డిమాండ్ చేయటం అనేది నే నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక ట్రాప్ అయినా అయి ఉండొచ్చు, లేదా ఆ వీడియో ఒక ఫేక్ అయినా అయి ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఏంటంటే ఆయన ఒక ఒక ఎమ్మెల్యే, ఒక బాధ్యత గల స్థానంలో ఉండి పదవిలో ఉండి ఆయన ఆయన వీడియోలు ఆయనకు ఆయన వీడియోలు తీసుకుని బయట పెట్టుకుని అల్లరిపాలు అవుతాడని నేను అనుకోవట్లే. అదొక ట్రాప్ ప్రకారం ఆ అమ్మాయే ఒక వీడియో తీసుకుంది, లేదా ఏ జనరేటెడ్ లేకపోతే ఆ ట్రాప్డ్ వీడియోనో మనకు పెద్దగా తెలియదు, కానీ మొత్తానికైతే ఆ వీడియోలో ఆయన అయితే ఉన్నాడు. అది ఆ విషయంలో ఈ అమ్మాయి ఏమన్నా ఇన్నిసార్లు సందర్భంలో ఏదో ఒక సమయంలో వీడియోలు తీసి ఎప్పుడైనా మనం బ్లాక్మెయిల్ చేద్దామన్న ఉద్దేశంతో తీసుండొచ్చు. ఆ విషయంలో అయితే కంప్లీట్గా నేను అమ్మాయిది పొరపాటుగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయిని ఈ విధంగా బయట పెట్టడం తప్పే, కానీ అది అన్నిసార్లు డిమాండ్ చేసి డబ్బు సెట్ కాక లేకపోతే బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశాల్లో ఆవిడ ఆ విధంగా బెదిరించడం అనేది నేను కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
అయితే అయితే ఆమె అంటుంది డబ్బు కోసం కాదు ఇది, నాలాంటి ఎంతో మంది అమాయకుల్ని ఇంతే చేసి ట్రాప్లో చేసి ఈ రకంగా ఇది చేస్తుండు, అతనికి శిక్ష పడాలి, నాకు డబ్బుతో సంబంధం లేదని చెప్పి అంటుంది కదా.
ఏదో అవునండి, యాక్చువల్గా చాలా ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకుంటేనండి, చాలా పదవిలో ఉన్నవాళ్ళు లేదా ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇటువంటి ఎక్స్ట్రా మ్యారిటల్ స్టేటస్ కోరుకుంటారు. చాలా ఎవరన్నా దొరుకుతారేమో వాళ్ళతో ఇల్లీగల్గా సంబంధాలు పెట్టుకునే ఉద్దేశాలు వాళ్ళకే ఉంటాయి. అదే సమయంలో అటువంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే మనమేమన్నా ఫేమస్ అయిపోద పోవచ్చు కదా అనేసి ఆడవాళ్ళు కూడా అనుకుంటారు. ఎందుకంటే ఇటువంటి పెద్దవాడిని ఏమన్నా పట్టుకుంటే మనకేమన్నా డబ్బులు వస్తాయేమో, మన కొంతకాలంతో వీడియో ఎంజాయ్ చేస్తే మనకు ఫేము నేము అన్ని రకాలుగా కూడా, అంటే మన పరిస్థితి ఏ విధంగా ఉన్నా సరే మనకు డబ్బు కొదవ ఉండదు కదా, మన మంచి మనకు ఒక మంచి లగ్జరీ లైఫ్ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో వీళ్ళు కూడా అటువంటి ట్రాప్లో పడే అవకాశం ఉంది. ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ మధ్య టర్మ్స్ సెట్ అవ్వకే ఈ అమ్మాయి ఈ విధంగా ఇల్లీగల్గా చేయటం, దాన్ని ఒక రాజకీయంగా వాడుకునేలాగా వైసీపీ వాళ్ళకి ఒక ఆయుధంగా అవటం అనేది నేను కరెక్ట్ కాదనుకుంటున్నాను. ఏదేమైనా సరే ఇటువంటి విషయంలో అటు ఎమ్మెల్యేలు కానీ, లేదా అటువంటి వాళ్ళ ట్రాప్లో పడే ఇటువంటి ఎమ్మెల్యేలు కానీ, లేదా ఫేమ్ కోసం లేదా డబ్బు కోసం లేదా పరపతి కోసం పడే అమ్మాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఇటువంటి విషయాలు అల్టిమేట్గా ఏంటంటే వాడుకొని వదిలేసే వాళ్ళని మీరు జాగ్రత్తగా గమనించి ఉండాలి. అంతేగాని ఐదు సార్లు అబార్షన్ చేయించుకునేదాకా వచ్చి ఇప్పుడు ఏదో డిమాండ్ చేసి మీ కోరికలు నెరవేర్చడం కోవటం, లేకపోతేనేమో వేరే వాళ్ళకి వేరే పార్టీ వాళ్ళకి ఆ వీడియోలు ఇచ్చి మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
ఇవాళ జనసేన పార్టీ నుండి ఒక ఎమ్మెల్యే గారు, రైల్వే కోడూరు జనసేన అధినేత అరవ sridhar అనే అనే వ్యక్తి ఇలా చేయటం ఆ, జనసేన పార్టీ డిప్యూటీ సీఎం అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఎంతో చెడ్డ పేరు తీసుకురావడం ఇది బాధాకరమైనటువంటి విషయం. అలాగే ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఫేక్ లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఐదు అబార్షన్ అంటే మామూలు విషయం కాదు. ఒక ఆడబిడ్డకి ఇలాంటి అన్యాయం జరిగిందంటే చాలా బాధాకరంగా ఉంది.
ఇప్పుడు
అలాగే కాకినాడ రూరల్ అండ్ తుని, కాకినాడ జిల్లా తుని నుండి మొన్నట్ల టీడీపీ కార్యకర్త నారాయణరావు ఇలా చేస్తేనే అతను చనిపోవడం జరిగింది.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి కాళ్ళ మీద పడ్డా కానీ ఈ సోషల్ మీడియా నుండి ప్రెజరు, అలాగే ప్రభుత్వం నుండి ప్రెజర్ వచ్చి ఆయన ఆత్మహత్య చేసుకునే దాకా ఎవరు ఆగలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇప్పుడు ఇలా జరిగితే ఒక జనసేన పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఎవరు స్పందించట్లేదా అని ప్రజలందరూ అనుకుంటున్నారు.
హ్మ్.
నాకు కూడా సోషల్ మీడియా చూస్తారు, నాకు అలాగే అనిపించింది.
ఆల్రెడీ సస్పెండ్ చేశారు పార్టీ నుంచి.
సస్పెండ్ చేశారు, కాకపోతే ఇది నిజ నిజాలు తెలుసుకొని ఆయన్ని తీవ్రంగా ఖండించ ఆయన్ని తీవ్రంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
హ్మ్. ఆ! ఇప్పుడు ఒక క్వెషన్ ఏందంటే మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో ఐదారు సార్లు అబార్షన్ అన్నారు గదా! సో వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో అన్ని సార్లు అబార్షన్ అవుతే ఒక మహిళ హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది? ఈమె చూస్తే ఇంత స్ట్రాంగ్‌గా ఉంది. అండ్ వీడియో గూడా ఒకటి బయటికొచ్చింది గదా! మరి ఎవరైనా నాకు ఆహ్, ఫ్యూచర్‌లో మోసం జరుగుతుంది అని జెప్పేసి ముందుగానే వీడియో తీసి పెట్టుకున్నారా?
ఆల్రెడీ మెడికల్ పరంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, అబార్షన్ అనేది వన్ మంత్కి టూ మంత్స్కి అబార్షన్ చేపిస్తే, నేను ఆల్రెడీ ఆర్ఎంపీగా నేను కూడా కంపౌండర్ చేశాను భద్రాచలంలో.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే ఏం కాదండి, ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి అబార్షన్ చేపిస్తే ఆ లేడీ బాగా వీక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏమో వన్ మంత్లో టూ మంత్స్ ఆయన కొట్టి మరి అబార్షన్ చేపించిన ఆమె చెప్తుంది కాబట్టి దీన్ని నమ్మ నమ్మాల్సిందిగా అందరూ అనుకుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు నువ్వెలా నిజ
అలాగే నేను చెప్తున్నాను, నాగబాబు గారు మీరు మొన్న అనసూయ బట్టలు వేసుకుందంటే ఇలా మీరు ఏమంటే సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. ఇవాళ మరి మీ పార్టీ ఎమ్మెల్యే ఇలా చేయడానికి మీరు సోషల్ మీడియా ఒక ట్వీట్ కూడా వేయలేదు ఏంటి? మనోళ్ళు అయితే ఒక విధంగా, బయట వాళ్ళు అయితే ఒక విధంగా. ఇలా కాదు, దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. టీడీపీ నాయకులు కూడా, టీడీపీ ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు దీన్ని మీ పార్టీ భారతదేశం మొత్తం ఉంది కాబట్టి దీన్ని మీరు తీవ్రంగా అతన్ని శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.